Manchivadu YouTube ఛానల్కి స్వాగతం. రైతు సోదరులందరికీ నమస్తే అండి. మీ అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను సంత మొత్తం తిరిగి మూడు గంటలు కష్టపడి ఇంటికి వచ్చి ఎడిట్ చేసి ఈ వీడియో అయితే చేశాను.
చేద్దాం చేద్దాం ఉండు, ఈ పని అయినా చేద్దాలే.
తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.
తోలుకో, అదే ఒక సీటు కాదు, తలా నాలుగు పేటలు తోలుకోండి, అది తప్పు.
దాంట్లో వచ్చిన దాంట్లో వస్తే తెలవదు, నువ్వు మళ్ళీ మారవాలన్నమాట. లేకపోతే అటు పట్ట పట్ట తోలుకోవాలి.
మంచివాడు యూట్యూబ్.
ఎద్దులు ఏమని పెట్టాం,
నేనైతే పోయినా తీసుకున్నా తీసుకొచ్చిన నా ఇంట్లో పుట్టిన కాదు.
ఎద్దులు ఏమని పెట్టాం.
నేను
చేదలు కొద్ది చేదలు పడ్డదంటే జాగ్రత్తగా ఉండడానికి అంతకు ఏం లేదు.
అసలు నా ఇంటికి కూడా లేకపోవాలా, బాబు రైతు ఇంటికి నుంచి తెచ్చిన అబ్బాయి నా ఇల్లు అతనే ఏంది నేను చేతాను నా పిల్లలతో నన్ను ఏమన్నా నేనేం పిల్లలు దానికి వచ్చిన ఓకే.
ఆయన ఎవరన్నా కానీ ఆయనతో
ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని హోటల్స్ కూడా ఉంటాయి అన్నమాట. కిచిడి, పలావు దొరుకుతూ ఉంటాయి, ఎంట్రన్స్లో ఉంటాయి అన్నమాట.
సరే వచ్చాను ఇచ్చాను. ఎద్దులో నా ఫోన్ పే కొడతా పో.
ఫ్రెండ్స్, ఇక్కడ నల్లది ఒకటి తెల్లది అయితే ఉన్నాయి. ఒంగోలు గిత్తల్లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు బాబాయ్? లక్ష నలభై వేలు. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్లు వాడాలన్నారు.
ఫ్రెండ్స్, ఇవి తాతయ్య ఒంగోలు గిత్తలా? ఇవి నాటువి.
నాటి
ఆహా, ఎంత చెప్తున్నారు?
ఇయా మూడు లక్షలు చెబుతాం.
మూడు లక్షలు చెప్తున్నారు. ఆహా,
పందానికి పనికొస్తాయి ఫీల్డ్.
ఫీల్డ్లోకి పనికి వస్తుంది. ఆహా, ఓకే.
నాటి అరవై రెండు సైజు,
ఆహా, అరవై రెండు సైజు. ఓకే, నంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది సున్నా ఎనభై నాలుగు యాభై ఐదు రెండు వందల తొమ్మిది.
తొంభై తొమ్మిది సున్నా ఎనభై నాలుగు యాభై ఐదు రెండు వందల తొమ్మిది. ఓకే.
ఆ పక్కకు పోయి
ఫ్రెండ్స్, ఇవి ఎంత? మూడు లక్ష మూడు లక్షలు. ఫ్రెండ్స్, ఇవి మూడు లక్షలు చెప్తున్నారు. పందానికి పనికొస్తాయి అంట, నాటువంట, చాలా బాగున్నాయి. ఫోన్ నంబర్ అయితే ఇచ్చాను. ఆయన మా తాతయ్య గారే, ఎడ్లపల్లి మల్లయ్య తాతయ్య గారు.
బ్రో ఎంత చెప్తున్నారు బ్రో? లక్ష పదివేల రూపాయలు చెప్తున్నారు. ఒంగోలు గిత్తలా ఇవి? నాటువి. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. Eight nine seven eight double zero five five four three five. ఏ ఊరు నుంచి వచ్చారన్న? దాచపల్లి. ఎన్ని పళ్ళు వేసినాయి? ఆరు పళ్ళు వేసినాయి. అరక దున్నగలవా? బండ బండి కూడా లా బండి లాగగలవు. ఆహా. లక్ష పదివేలు కదా ఫ్రెండ్స్, ఇవి లక్ష పదివేల రూపాయలు చెప్తున్నారు. ఓకే ఓకే, లక్ష పదివేల రూపాయలు చెప్తున్నారు. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి కావాలనుకున్న వాళ్ళు. బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్? డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి? అన్నీ వేసినాయి. అరక అరక బండి లాగలవా? ఫ్రెండ్స్ ఇవి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు అనమాట. బాబాయ్ గారు ఫోన్ నెంబర్ తెచ్చుకోరు, అంటే ఆయనకి లేదనమాట, ఫోన్ నెంబర్ లేదు, అందుకే నేను ఫోన్ నెంబరు ఇవ్వలేకపోతున్నాను అనమాట. సో ఇది కూడా బాగుంది, ఎవరూ లేరు రైతులు. ఇక మనం ముందుకు వెళ్దాం. అన్నా ఎంత చెప్తున్నారన్నా? అన్నా ఎంత చెప్తున్నారు? అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి?
వేయలేంత
వేయలేదు. ఫ్రెండ్స్ ఇది అరవై ఐదు వేలు చెప్తున్నారు. తెచ్చుకున్నారా ఫోన్ నెంబరు? ఫోన్ నెంబర్ తెచ్చుకున్నారా? చెప్తారండి? చెప్పండి.
తొంభై ఐదు సున్నా ఐదు ఆరు ఆరు ఏడు ఒకటి రెండు సున్నా.
తొంభై ఐదు సున్నా ఐదు ఆరు ఆరు ఏడు ఒకటి రెండు సున్నా. మీ పూర్తి పేరండి?
కొండలు
కొండలు గారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
మాడుగుల.
మాడుగుల. ఫ్రెండ్స్ రైతులు కావాలి అనుకుంటే ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేసి కొనుక్కోవచ్చు. సో వెనక వైపు చూపిస్తాను. వర్షం పడింది, ఇక్కడ అంతా రచ్చరచ్చగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ దూడలు అయితే వచ్చినాయి. ఎంత రేటో మనం కనుక్కుందాం. ఒకటేమో తెల్లగా ఉంది, ఒకటి రెడ్ కలర్లో ఉంది, చాలా బాగుంది.
వాళ్ళు ఇలా పైసలు కొడతారు, ఇలా కొడతారు, రేపు కొడతారా, కొట్టి పట్టు.
బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్?
నలభై ఆరు చెప్తున్నా.
నలభై ఆరు జత. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
Six three zero five seven two five one four seven.
Six three zero five seven two five one four seven. ఏ ఊరు నుంచి వచ్చారండి?
నడికొండ.
నడికూడి. రైతులు ఫోన్ చేస్తే అమ్ముతారా? ఓకే ఫ్రెండ్స్, ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తాను, కావాలంటే కొనుక్కోండి, చూపిస్తాను మీకు నేను చక్కగా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సంత లోపలికి వచ్చాము. ఈ జత ఎంత చెప్తున్నారో కనుక్కుందాం. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
ఇదిగో ఎంత ధర చదువుతుండు? డెబ్బై ఐదు వేలు చదువుతుండు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారండి?
గట్టిపాలెం.
జట్టిపాలెం. ఎన్ని పళ్ళు వేసినాయి?
చీర వచ్చినాయి
అరకా బండి లాగలవా?
లాగుతూ రెండు పోతాయి.
ఆహా. ఫ్రెండ్స్, ఇవి డెబ్బై ఐదు వేలు రూపాయలు చెప్తున్నారు. రైతు ఫోన్లో మాట్లాడుతున్నారు. నేను మీకు ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, మాట్లాడిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఆహా, ఫోన్ నెంబర్ చెప్పండి బాబాయ్, ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరు ఆయన దాని కాడ ఉండదు.
తెలీదా? Okay okay. Phone number తెచ్చుకుంటే ఇక్కడ. ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం తక్కువగానే వచ్చాయన్నమాట. చూద్దాం.
స్థలాలకు వచ్చిన మళ్ళీ
అవునండి, మధ్యలో ఒకళ్ళు వచ్చారు. అవును బాబాయ్, ఎంత చెప్తున్నారు బాబాయ్? అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? మాచవరం. ఎన్ని పళ్ళు వేసినాయి? పాల పళ్ళ మీద ఉన్నాయా? ఆహా. మీ ఫోన్ నెంబర్ ఉందా? ఆహా. ఫ్రెండ్స్, ఈ బాబాయ్ గారు ఫోన్ నెంబర్ తెచ్చుకోలేదు, ఐడియా లేదనమాట. సో మీకు నేను చూపిస్తాను. ఫోన్ నెంబర్ ఉంటే రైతులకి చక్కగా ఉపయోగపడేది. ఫ్రెండ్స్, వీళ్ళంతా రైతు సోదరులు అనమాట.
బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు? ఎంత? తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఎనభై ఐదు వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? దాచేపల్లి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి సున్నా ఆరు యాభై నాలుగు. రైతులు ఫోన్ చేస్తే అమ్ముతారా? ఓకే. ఎన్ని పళ్ళు వేసినాయి? రెండు పళ్ళు వేసినాయి. అరక అలవాటు ఉందా? ఓకే. అరవై ఐదు కదా చెప్పింది? ఎనభై ఐదు, ఎనభై ఐదు సారీ ఫ్రెండ్స్, ఇవి ఎనభై ఐదు వేలు చెప్పారు. అరక దున్నగలవంట, అరక అలవాటు ఉందంట. రైతు ఫోన్ నంబర్ అయితే ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్ ఇక్కడ బ్యూటిఫుల్గా ఉన్నాయి కోడిదూడలు. ఎంత చెప్తున్నారో కనుక్కుందాం. ఒకటే అనుకుంటా. ఫ్రెండ్స్ ఇవి డెబ్బై వేల రూపాయలు చెప్పారనమాట. బేరం జరుగుతుంది, మనం డిస్టర్బ్ చేయకూడదు. మీకు నేను చూపిస్తాను. డెబ్బై వేలు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అన్న ఫో ఫోన్ నెంబర్ ఉందన్న చెప్పండి. డెబ్బై ఆరు డెబ్బై తొంభై ఐదు ఎనభై తొమ్మిది ఇరవై. మీ పేరన్నా? అనిల్. ఏ ఊరు నుంచి వచ్చారు? గంగిరెడ్డిపాలెం. ఒంగోలు గిత్తా ఇది? ఆహా. ఎన్ని పళ్ళు వేసినాయి? నాలుగు పళ్ళు వేసి. అన్న కొంచెం ముందు బాయ్. ఫ్రెండ్స్ ఇది ఒకటే డెబ్బై వేలు చెప్పారు. ఫ్రెండ్స్ ఇది ఒకటే తీసుకొచ్చారు. అన్న ఎంత చెప్తున్నారన్న? అరవై ఐదు రూపాయలు, నలభై ఐదు వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? హస్సానాబాద్. ఎన్ని పళ్ళు వేసినాయి? జత పళ్ళు వేసినాయి. ఒంగోలు గిత్త నాటా? నా మామూలుది. ఫ్రెండ్స్ ఇది నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. Nine seven zero four one eight zero three five eight. Okay friends ఇది నలభై ఐదు వేలు చెప్తున్నారు. సో మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇక్కడంతా బురదగా ఉందన్నమాట. ఇది ఎంత చెప్తున్నారన్న? ఇది ఎంత చెప్తున్నారు?
ఇది అరవై వేలు చెప్పు.
అరవై వేలు. ఎన్ని పళ్ళు వేసినాయి?
ఈ నాలుగు పళ్ళ మీద
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
అసలు వాళ్ళు
హసనాబాద్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Mobile number.
Same number. Okay.
ఎందుకండి ఇవన్నీ?
ఇది ఛానల్ బాబాయ్, యూట్యూబ్ ఛానల్. ఇక్కడ అమ్ముడు పోలేదనుకో, నేను యూట్యూబ్లో పెట్టానంటే రైతులు చాలామంది చూసి కొనుక్కుంటారు. అలా ఫ్రెండ్స్ ఇక్కడ మంచి చూడండి ఎంత బాగున్నాయో ఎద్దులు. ఇవి మనం రేట్ అడుగుదాం, చాలా బలిష్టంగా ఉన్నాయి. ఇది కూడా ఒక పెద్ద ఎద్దు, చూద్దాం. చూడండి ఎంత బాగున్నాయో, పందె పెద్దుల్లాగా ఉన్నాయి. అన్న ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు? లక్ష నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇవి పంది పెద్దుల్లాగా ఉన్నాయా? ఒంగోలు గిత్తలా?
అయ్యే.
ఆహా. మీ ఫోన్ నెంబర్ ఉందా అన్న? ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ అంట.
కొనుక్కుంటారు ఇక్కడ, అమ్ముడు పోకపోతే కొనుక్కుంటారు. ఫ్రెండ్స్ ఇవి లక్ష నలభై వేల రూపాయలు చెప్తున్నారు. లక్ష నలభై వేల రూపాయలు చెప్తున్నారు. చాలా బాగున్నాయి
ఏం కాల ఇది ఒక వేలు తగ్గితే అది మందం.
ఫ్రెండ్స్. వీళ్ళంతా రైతు సోదరులు, కొంతమంది బేరగాళ్ళు ఉన్నారు. సో ఇవి కూడా బాగున్నాయి ఎద్దులు. అన్న ఎంత చెప్తున్నారన్న? వెళ్ళిపోతున్నాయి అన్నమాట. చూద్దాం, అడుగుదాం ఎంత రేటు. ఎంత చెప్తున్నారన్న అవి? ఒకటి పది. మీవేనా? మీవేనా? ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఉంటే రైతులు యూట్యూబ్లో చూసి కొనుక్కుంటారు. ఫ్రెండ్స్ ఇవి కూడా ఒంగోలు గిత్తలు. అన్న ఎంత చెప్తున్నారన్న?
లక్ష ఇరవై వేలు చెప్పిన.
లక్ష ఇరవై వేలు. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
డెబ్బై తొంభై మూడు తొంభై మూడు.
డెబ్బై ఆల్రెడీ చెప్పారు చెప్పారు చెప్పారు. మీవేనా? గుర్తుపట్టలేదు. వీళ్ళంతా రైతు సోదరులు ఫ్రెండ్స్, ప్రతి గురువారం వస్తారు.
దాన్ని చూసినప్పుడు దాన్ని
తీసా తీసాను. సో ఇక్కడ అన్ని పెద్ద ఎద్దులు వచ్చినాయి. ఎంత చెప్తున్నారు బాబాయ్?
ఎనభై వేలు చెబుతున్నా.
ఎంత?
ఎనభై.
ఎనభై వేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
దైదా.
దైద నుంచి వచ్చారు. మీ ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
తొంభై నూట నాలుగు ఎనభై ఒకటి ఎనభై ఒకటి ఐదు ముప్పై ఎనిమిది.
తొంభై నూట నాలుగు ఎనభై ఒకటి ఐదు ముప్పై ఎనిమిది. ఫ్రెండ్స్, ఇవి ఎనభై వేలు చెప్తున్నారు. దైద నుంచి వచ్చారంట. సో కావాలనుకున్న వాళ్ళు ఈ బాబాయ్ గారికి ఫోన్ చేయండి, కొనుక్కోండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి, పెద్ద ఎద్దులు.
ఆయన తీ కట్ట గట్టిగా తీ.
మా తాతయ్య ఆయన.
తీ అయితే మా తీ. ఏందా నట్టాలు వచ్చినా లాభాలు వచ్చినా చెప్పండి.
మనయ్య మనయ్యని ఫ్రెండ్స్, అవన్నీ పెద్ద ఎద్దులు అనమాట. సో మనం లోపలకి వెళ్తున్నాము. పెట్టా తాతయ్య. సో ఇవన్నీ మనం అడుగుదాం రేట్లు. ఇవి పాల పళ్ళ. బాబా ఎంత చెప్తున్నావు? ఆహా, తాతయ్య, ఓకే. ఇవి కూడా పాల పళ్ళు దూడలు అనమాట. బాగుంది, చూస్తున్నారా? ఓకే ఓకే, బాగుందన్న. ఫ్రెండ్స్, ఇవి చాలా బాగున్నాయి. అన్న ఎంత చెప్తున్నారన్న ఇవి? ఒకటి పది. ఏ ఊరు నుంచి వచ్చారు? బయ్యారం. ఎన్ని పళ్ళు వేసినాయి?
నాలుగు పంట
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. ఇవి నాటు ఎద్దులా ఒంగోలు? నాటు ఎద్దులు. బండి లాగుతాయా? ఆహా, అరకు కూడా అలవాటు ఉంది. మీ ఫోన్ నెంబర్ ఉందా?
Phone number.
ఆహా, ఫోన్ నెంబర్ ఉంటే కొనుక్కుంటారు రైతులు. ఎంత? లక్ష పది. ఓకే, లక్ష పదివేల రూపాయలు చెప్పారు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను.
సో అక్కడ ఎర్ర ఎద్దు తెల్ల ఎద్దులు అయితే ఉన్నాయి. ఎంత చెప్తున్నారు చిన్న?
లక్ష పది
లక్ష పదివేల రూపాయలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
చిన్న
చెన్నైపాలెం. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పమ్మా.
nine seven zero four four zero one nine four eight
Nine seven zero four four zero one nine four eight. బండి అరక లాగలవా? సైజ్ ఎంత ఇవి ఐడియా ఉందా?
మూడు మూడు నాలుగు.
మూడు మూళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇవి లక్ష పదివేల రూపాయలు చెప్తున్నారు అనమాట. ఏమా ఏం సంగతులు? ఎవరు కొనట్లేదా ఫ్రెండ్స్? ఇది ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు బాబాయ్ గారు. ఒకటే తీసుకొచ్చారనమాట. బాబాయ్ చెప్తారా ఎంత చెప్ ఎంత చెప్తున్నారు?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది. ఏ ఊరు నుంచి వచ్చారు?
దాచపల్లి.
దాచేపల్లి. ఫోన్ నంబర్ తొంభై ఒకటి డెబ్బై ఏడు పదమూడు ముప్పై ఏడు సున్నా మూడు.
తొంభై ఒకటి డెబ్బై ఏడు పదమూడు ముప్పై ఏడు సున్నా మూడు.
లక్ష పదివేల రూపాయలు. ఫ్రెండ్స్, రైతులు కావాలంటే కొనుక్కోండి. పెద్ద ఎద్దులు. సైజ్ ఎంత అన్న ఇవి? మూడు మూర్లు మూరలు. ఇటన్నీ ఎద్దులు ఉన్నాయి, కాకపోతే రైతులు లేరనమాట. సో ఇక్కడ ఒక జత ఉంది, మనం ఎంత రేటు చెప్తున్నారో కనుక్కుందాం. అన్నయ్య ఎంత చెప్తున్నారు? మీరు తెచ్చారా? ఎంతన్నా? ఎనభై వేలు చెప్తున్నారు జత. ఏ ఊరు నుంచి వచ్చారు? జూలకళ్ళు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
చెప్పాం కదా.
ఎనభై ఒకటి ఇరవై ఐదు పది అరవై నాలుగు ఇరవై ఆరు.
లాస్ట్ టైం ఫైనల్ డెబ్బై ఐదుకి ఇస్తాం.
డెబ్బై ఐదుకి ఇస్తారు. ఫ్రెండ్స్, ఇవి ఎనభై వేలు చెప్తున్నారు, డెబ్బై ఐదుకి ఇస్తారంట. అరక బండి లాక్కలవా? ఎన్ని బళ్ళు వేసినాయి అన్న? అన్ని బళ్ళు వేసినాయా? ఫ్రెండ్స్, ఇవి డెబ్బై ఐదు వేలు. రైతు ఫోన్ నెంబర్ ఇచ్చాను, కావాలంటే కొనుక్కోండి.
మీరు చూస్తున్నది గురజాల పశువుల సంత. ఇక్కడ ఎద్దులు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక ఎకరం పొలం ఉందన్నమాట. ఈ పొలంలో
ఆడ పడిపోయింది.
క్రయ విక్రయాలు జరిగిన తర్వాత, కొనుక్కున్న తర్వాత ఎద్దులను అక్కడ పరీక్షిస్తూ ఉంటారనమాట. ఎంత తీసుకుంటారన్న?
వంద రూపాయలు.
వంద రూపాయలు తీసుకుంటారు. సో ఇటువైపు కూడా ఉంటాయి అన్నమాట. అటు చివరి దాకా ఉంటాయి. అటు చివరి వరకు కట్టేస్తూ ఉంటారు. సో ఇటు చివరి వరకు కూడా ఉన్నాయి. అక్కడ కొన్ని గేదెలు అయితే ఉన్నాయి. సో ఇటువైపు కూడా ఉంటాయి అన్నమాట. అటు చివరి దాకా ఉంటాయి. అటు చివరి వరకు కట్టేస్తూ ఉంటారు. సో ఇటు చివరి వరకు కూడా ఉన్నాయి. అక్కడ కొన్ని గేదెలు అయితే ఉన్నాయి. సో ఇటువైపు కూడా ఉంటాయి అన్నమాట. అటు చివరి దాకా ఉంటాయి. అటు చివరి వరకు కట్టేస్తూ ఉంటారు. సో ఇటు చివరి వరకు కూడా ఉన్నాయి. అక్కడ కొన్ని గేదెలు అయితే ఉన్నాయి. సో ఇటువైపు కూడా ఉంటాయి అన్నమాట. అటు చివరి దాకా ఉంటాయి. అటు చివరి వరకు కట్టేస్తూ ఉంటారు. సో ఇటు చివరి వరకు కూడా ఉన్నాయి. అక్కడ కొన్ని గేదెలు అయితే ఉన్నాయి.
ఎంత చెప్తున్నారు బాబాయ్? ఎంత చెప్తున్నారు? ఛానల్ ఛానల్ ఫ్రెండ్స్, రాయి రైతు లేరు. సో వీటి రేటు తెలుసుకోవడానికి సో ఇప్పుడు ఈ దూడలను అయితే దించుతున్నారు కిందకి. చాలా బాగున్నాయి ఒంగోలు గిత్తలు. ఫ్రెండ్స్, ఇవి లక్ష ఇరవై వేల రూపాయలు చెప్పారు.